వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 11వ అధ్యాయము 32 నుంచి 37 వరకు ధ్యానించుకుందాం. ఇక్కడ ఒక కుటుంబము కనబడుతుంది. ఆ కుటుంబంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. బేతనియా ప్రాంతంలో యెరూషలేమునకు కోసెడు దూరమే ఆ ప్రాంతంలో, బేతనియా ప్రాంతంలో ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో మార్తా, మరియా, లాజర్. ఈ కుటుంబము దేవునికి ఇష్టమైన కుటుంబం. ఈ కుటుంబము యేసుప్రభు ఎంతగానో ప్రేమిస్తున్న కుటుంబం, ఎంతగానో ఇష్టపడుతున్న కుటుంబం. ఈ కుటుంబంతో దేవుడు ఎక్కువగా సహవాసం చేసేవాడు. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మరణానికి పోకముందు 6 దినాలు ముందుగా వారింటికి వచ్చెను అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. 6 దినాలు ముందుగా వచ్చాడు, ఆ కుటుంబంలో ఉన్నాడు, ఆ కుటుంబాన్ని ప్రేమిస్తున్నాడు. ఆ కుటుంబం చేసిన ఆతిథ్యాన్ని, ఇచ్చిన ఆతిథ్యాన్ని దేవుడు స్వీకరించాడు కాబట్టి ఆ కుటుంబంతో సహవాసం చేస్తున్నాడు. ఇలాంటి కుటుంబంగా నీ కుటుంబం ఉందా? ఒకసారి ఆలోచన చేయండి. ఆ కుటుంబంలో ఒక శోధన, ఒక శ్రమ, మరణకరమైన వ్యాధి కలిగింది. అప్పుడు యేసు ప్రభువారు 4 దినాలకు వారి ఇంటికి వస్తూ ఉన్నాడు. వస్తున్నప్పుడు మరియా యేసు ప్రభుతో ఏం మాట్లాడుతుందో చూద్దాం. ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవు ఇక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును అనెను. మొదటిది. ఈ మాట చెప్పి మరియా ఏడ్చుటయు ఆమెతో కూడి వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూసి, చూసారా? ఆ మాట చెప్పి మరి ఆ తల్లి ఏడుస్తున్నప్పుడు ఆమెతో పాటు యూదులందరూ ఏడ్చారు. యూదులందరూ ఏడ్చారు. ఏడ్చిన వెంటనే యేసు ప్రభు చూసి కలవరపడి ఆత్మలో మూలుగుచు, చూసారా? ఆత్మలో మూలుగుచు అతను ఎక్కడ నుంచితనడగగా వారు ప్రభువా వచ్చి చూడుమని అతనితో చెప్పిరి. యేసు ప్రభు ఆత్మలో ఏం చేశాడంటే ముందు కలవరపడ్డాడు, తర్వాత ఆత్మలో మూలుగుచున్నాడు. అంటే ఎంత ప్రేమిస్తున్నాడో చూడు. ప్రేమించి ఇప్పుడు ఏమంటున్నాడు మనం చూద్దాం. నాలుగోది, యేసు కన్నీళ్లు విడుచుట యేసు కన్నీళ్లు విడిచెను. యేసు క్రీస్తు ప్రభువారు కన్నీళ్లు విడిచెను అంటే ఎంత ప్రేమించాడో చూడండి. అందుకే లాజర్ నా స్నేహితుడు, నా స్నేహితుడిని మనం పురికొల్ప వెళుతున్నాం, మన స్నేహితుని మనం లేప వెళ్తున్నాం అంటాడు. దేవుడు లాజర్కు స్నేహితుడు. నిజమే, ఒక లాజర్కేనా, నీకు నాకు కూడా స్నేహితుడు. మహిమాన్వితుడైన ఆయన మట్టి బొమ్మలమైన మనతో స్నేహం చేశాడు. అల్పులైన మనము అనంత జ్ఞాని ఆయన నీతో నాతో సహవాసం చేయడానికి పరలోకం విడిచిపెట్టాడు. తండ్రి యొక్క సహవాసాన్ని విడిచిపెట్టాడు. తన అధికారాన్ని విడిచిపెట్టాడు. ఈ భూమి మీదకి వచ్చాడు. పాపంతోనూ అన్యాయంతోనూ అక్రమతోనూ మోసముతోనూ నిండి ఉన్న ఈ లోకానికి వచ్చి తన ప్రజలను రక్షించడానికి వచ్చాడు. ఆ ప్రజలు ఎవరంటే నీవు నేను. కాబట్టి ఆయన ప్రేమ ఎంత గొప్పదో ఒకసారి ఆలోచన చేయమని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ చివరి దినాల్లో, ఈ అంత్య దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి దేవుని మీద ఆధారపడుతూ ఆయన వైపు చూస్తే ఎంత బాగుంటుందో. కాబట్టి చూసిన వారు సాక్ష్యం ఇస్తున్నారు యూదులు, అతన్ని ఎలాగో ప్రేమించనో చూడుడని చెప్పుకొనిరి. చూసారా, ఏడుస్తుంటే అతను ఎంత ప్రేమిస్తున్నాడో చూడండి అని యూదులు ఏం చేస్తారంటే చెప్పుకుంటున్నారు. కాబట్టి ఒకసారి ఆలోచన చేయమని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆరోది, వారిలో కొందరు ఆ గుడ్డివానిని కన్నులు తెరిచిన ఈయన. చూసారా, సాక్ష్యం చెప్తున్నాడు. వాళ్ళంతలో మాట్లాడుకుంటున్నారు. కొందరేమో ఎలాగ ప్రేమించాడో చూడని చెప్పుకుంటున్నారు. కొందరేమో ఆ గుడ్డివాని కన్నులు తెరిచిన ఈయన ఈయన అని చెప్తున్నాడు. చెప్పి వారు మాట్లాడుతున్న మాట ఏంటంటే, అయినను ఇతరులను చావకుండా చేయలేడా అని చెప్పిరి. చూసారా, మాట్లాడుతున్న మాట చూడు. అయినను అతను చావకుండా చేయలేడా అని చెప్పారు. అయినను సరే ఇతన్ని చావకుండా చేయలేడా? ఎంత అద్భుతమో చూడండి వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఇలాంటి వాళ్ళు కూడా చుట్టుముట్టున్న వారు మన కోసం చెప్పుకోవాలి. మన దేవుని గొప్పతనం ఏందో చెప్పుకోవాలి. అప్పుడు అద్భుతం జరుగుతూ ఉంది. అయినను ఇతనిని చావకుండా చేయలేడా అని చెప్పిరి, చావకుండా చేయలేడని చెప్పిరి. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. తరతరాలు యుగ యుగములు ఆయనకు మహిమ కలుగునుగాక. పూజింపదగిన దేవుడు, పూజకు అర్హుడు, స్తుతింపదగిన దేవుడు, స్తుతులకు పాత్రుడైన మన యేసుక్రీస్తు ప్రభువారికి కృతజ్ఞతలు చెల్లిద్దాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు.
విన్న మాటలు దుష్టత్తుకు పోకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మీరు మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. మీరు తండ్రి లాజరు కొరకు కలవరపడ్డారు, ఆత్మలో మూలుగుచున్నారు, అతన్ని ప్రేమించారు, అతని కొరకు మీరు కన్నీళ్లు కార్చారు. మీ ప్రేమకై వందనాలు, మీ కృపకై మీ కృతజ్ఞతలు తండ్రి. నీకు స్తోత్రాలు. మమ్మల్ని కూడా ప్రేమించారు కాబట్టి మేము మిమ్మల్ని నమ్ముకోవడానికి కృప చూపారు. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఈ మాటలు దుష్టత్తుకు పోకుండా సహాయం చేయమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండి మనందరినీ ఆశీర్వించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.